పాప జాగింగ్కెళ్ళింది, కథ నన్ను వినమంది, నువ్వు చెప్పు.
ఓపెన్ చేయగానే పెద్ద ఎడారి. ఆ ఎడారిలో కాళ్ళకి చెప్పులు కూడా లేని రెండు కాళ్ళు పరిగెడుతూ ఉన్నాయి. ఓపెన్ చేయగానే పెద్ద ఎడారి. ఆ ఎడారిలో రెండు కాళ్ళు చెప్పులు కూడా లేకుండా పరిగెడుతూ ఉన్నాయి. సడన్ గా పెద్ద మెరుపు మెరుపు. ఓపెన్ చేయగానే పెద్ద ఎడారి, చెప్పులు కూడా లేని రెండు కాళ్ళు పరిగెడుతూ ఉన్నాయి. హీరోయిన్ ఆకాశంలోకి చూస్తే ఉరుములు మెరుపులు, కళ్ళు తిరిగి కింద పడిపోయింది. ఆ ఉరుములు మెరుపులు అలా ఎడారిలో చెప్పులు కూడా లేకుండా పరిగెడుతున్న హీరోయిన్ కళ్ళు తిరిగి పడిపోయింది. ఆకాశంలో ఉరుములు మెరుపులు, వర్షం, కళ్ళు తెరిచి చూసింది. టైటిల్ స్టార్ట్ అయినాయి. వర్షంలో పరిగెడుతూ ఉన్న హీరోయిన్ వెళ్ళి హీరోని కౌగులించుకుంది. అంతే, ఎన్ టైటిల్ స్టార్ట్ అయినాయి. మమ్మీ గారు అయిపోయిందండి.
అయిపోయిందా? బేబీకి ఎన్ని డ్రెస్ చేంజ్లు?
అంటే ఇంకా డ్రెస్ చేంజ్ల వరకు ప్లాన్ చేయలేదండి.
మనీష్ మల్హోత్రా మొన్నే పేరిస్ నుంచి వచ్చాడు, కొత్త కొత్త కలెక్షన్స్ తెచ్చాడంట. ఏ లేటెస్ట్ ఫ్యాషన్ అయినా ముందు బేబీనే వేస్తుంది. ఇంకా ఎవరైనా హీరోయిన్స్ వేసుకునే లోపల అవన్నిటిని మన బేబీతో వేయించేద్దా?
అంటే మమ్మీ గారు, మన సినిమాలో హీరోయిన్ the middle class character అండి.
యాపా
సో మనీష్ మల్హోత్రా అంతటోళ్ళు అక్కర్లేదు.
అయ్యా అదే మాటలా. కాలేజ్ అమ్మాయిలు అందరూ నా బేబీ వేసుకునే డిఫరెంట్ డ్రెస్ చూసే సినిమాకి వస్తారు. నువ్వు కథ వేసుకో, నేను బట్టలు వేస్తాను. చెప్ప.
నీకు బట్టలు ఇంపార్టెంటా, సినిమా ఇంపార్టెంటా?
రెండు ఇంపార్టెంటే. సినిమాలో హీరోయిన్ బట్టలు న్యాచురల్ గా రియలిస్టిక్ గా లేకపోతే జనం సినిమా చూడరు.
పేదంటి లక్ష్మి సినిమా. హీరోయిన్కి తినడానికి తిండి లేకపోయినా లక్షల చీరలు కట్టింది. 200 సెంటర్స్లో 100 డేస్ ఆడింది. ఎవడన్నా అడిగాడా?
అమలాపురం రంభా థియేటర్లో నేను సినిమా చూస్తున్నప్పుడు నా పక్కన కూర్చున్నోడు ఇదే పాయింట్ మీద డైరెక్టర్ ని బండ బూతులు తిట్టాడు తెలుసా?
కాఫీ
వద్దు.
అప్పలరాజు, నీలాంటోడు అలాంటోడు కోటికి ఒకడు ఉంటాడయ్యా. ఒక్కడు చూడు, కనీష్గా బట్టలేసినా చూస్తారు, బట్టలు అయిపోయినా చూస్తారు జనం.
నా నాయకిని అవమానించకండి.
రాఖీ గారు, కాఫీ.
Thanks. ఓ పని చేద్దాం, సినిమా స్టార్ట్ అయ్యాక మనీష్ మల్హోత్రా గారిని సైడ్ చేసి నీ ఇష్టం వచ్చిన బట్టలు కుట్టించుకో.
ఓపెన్ చేయగానే పెద్ద ఎడారి.
ఎడారా? పిచ్చే కింద will be too hot. ఏదైనా కూల్ ప్లేస్ సెలెక్ట్ చేసుకో.
అంటే కథ ప్రకారం ఎడారి అయి ఉండాలండి.
అయితే ఓపెన్ చేయి, నీ ప్రొడ్యూసర్తో చెప్పి ఏసీ స్టూడియోలో సెట్ చేయించు.
సరే సార్. అదే ఎడారిలో చెప్పులు లేకుండా మీ పాదాలు పరిగెడతా ఉంటాయి.
20. ఏయ్, గాలి తగిలినా కందిపోయేంత సెన్సిటివ్ నా కనిష్క పాదాలు. స్నానం చేస్తున్నప్పుడు కూడా షూ వేసుకోమంటాను. తేలుంటాయా ఎడారిలో? అవి కుడితే నువ్వు భరిస్తావా?
బాబు, ఏదైనా ప్రాక్టికల్ ప్రాబ్లమ్స్ ఉంటే తర్వాత చూసుకోండి. ముందు అతనిని కథ చెప్పనివ్వు.
Thank you madam. అలా పరిగెడుతున్న మీ కళ్ళలోకి సూర్యకిరణాలు వచ్చి స్ట్రైట్ గా తాకుతాయి.
డార్లింగ్, ఈ షార్ట్ కి సింగపూర్ నుంచి తెచ్చిన లేటెస్ట్ రేబాన్ గ్లాసెస్ వేసుకో. You look really hot.
అంటే ఈ సీన్ లో హీరోయిన్ కి సన్ గ్లాసెస్ ఉండకూడదండి.
గ్రాఫిక్స్ లో డిలీట్ చేసుకో, అది కూడా చెప్పాలా?
సరే సార్. అలా పరిగెడుతూ ఉన్న మీరు ఆ ఎండ తాకిడికి కళ్ళు తిరిగి కింద పడిపోతారు.
ఏంటి, కాళ్ళు పెడితేనే కష్టం, అలాంటిది బాడీ మొత్తం పడాలంటే ఎలా? ఓపెన్ చేయి, పరుపు లేంచు లేదా దిండ్లేంచు.
Super sir, super. Sudden గా పెద్ద వర్షం అండి.
ఎడారిలో వర్షం?
అది నా డైరెక్షన్ టచ్ అండి.
వర్షంలో తడిస్తే ఫ్లూ వస్తుంది. వర్షం హాట్ వాటర్తో అరేంజ్ చేయి. ఓకే?
అలాగే సార్. ఆ వర్షంలో మీరు లేచి నుంచుని డాన్స్ చేయడం స్టార్ట్ చేస్తారు.
ఎడారిలో చెప్పులు లేకుండా వర్షంలో డాన్స్ చేయాలా? డూప్ పెట్టుకోవయా?
రై, డూపుని పెట్టుకుని బలమైతే కనిష్క గారిని ఎందుకు బుక్ చేసుకుంటారా? ఆ మాత్రం common sense, common sense, common sense లేదు నీకు. ఇన్ని సినిమాలు ఎలా చేసావరా?
ఏయ్ సెక్యూరిటీ, నెక్స్ట్.
ఆ తర్వాత
ఈ రోజుల్లో కనిష్క డేట్స్ దొరకడం అంటే సామాన్యమైన విషయం కాదు. ఇదంతా నీ లక్.
లక్ కాదు సార్, నా నాయకి కథలో ఉన్న పవర్.
సరే ఓకే, నీ కోసం కొంతమంది అసిస్టెంట్ డైరెక్టర్లు పిలిపించాను. వాళ్ళందరినీ ఇంటర్వ్యూ చేసి నీకు కావాల్సిన వాళ్ళని.
మీకు చాలా ఎక్స్పీరియన్స్ ఉందని విన్నాను.
1957లో మాయాబజార్ రిలీజ్ నాడే మా అమ్మ నన్ను రిలీజ్ చేసిందండి. 1989 శివ సినిమా చూశాక నేను డైరెక్షన్ చేయకూడదని డిసైడ్ చేసుకున్నాను.
ఏ, అంతకంటే గొప్ప సినిమా తీయలేమనా?
చిచ్చి, అదేం సినిమా అండి. ఒక సైకిల్ చైన్ తీయడానికి మెకానిక్కే 10 నిమిషాలు టైం పడుద్ది. అదే ఆ నాగార్జున పుట్టుకుని పట్టుకుని పటక్కన లాగేశాడు. అసలు లాజిక్ ఉందండి ఆ సినిమాలోను? దాన్ని హిట్ చేసిన ఆడియన్స్ మీద కోపంతో నేను డైరెక్షన్ మానేసి అసిస్టెంట్ డైరెక్టర్గా సెటిల్ అయిపోయాను.
రుద్రవీణ.
నీకు నచ్చిన సినిమా పేరు కాదు, నీ పేరేంటి?
రుద్రవీణ.
ఓకే, నీకు ఎలాంటి సినిమాలు నచ్చుతాయి?
నాకే సినిమాలు నచ్చవు.
ఏ సినిమాలు నచ్చవా?
అంతేనండి, నాకే సినిమాలు నచ్చవు.
ఏ సినిమాలు నచ్చినప్పుడు సినిమా ఇండస్ట్రీకి ఎందుకు వచ్చావు?
నాకు నచ్చిన సినిమా తీయడానికి.
ఓహో.
నాకు ఆ ఛాన్స్ వచ్చే వరకు ఇలా మెయింటెనెన్స్ కోసం అసిస్టెంట్గా వచ్చాను.
నీ పేరేంటి?
అది
నీ పేరేంటయ్యా?
అన్నా అన్నమాచార్య సార్.
చూడు అన్నమాచార్య, ఎందుకు అంత భయపడుతున్నావు?
అబ్బాయి ఏం లేదు సార్.
ఏమీ లేదంటున్నావు.
అది పెద్దవాళ్ళని గౌరవించాలని మా అమ్మ చెప్పింది సార్.
చూడు అన్నమాచార్య, ఇక్కడ మనమంతా కలిసి పనిచేస్తున్నాం. ఇందులో పెద్ద చిన్న ఏంటి మళ్ళీ?
అయ్యో అలా అనుకోండి సార్, మీకోసం ఒకటి తెచ్చాను సార్.
ఏంటిది?
అంటే మీ సినిమా హిట్ అవ్వాలని ఆండాలమ్మ తల్లికి అర్చించి ప్రసాదం తీసుకొచ్చాను సార్.
పెట్టు, ఆడ పెట్టు.
సార్ సార్ మీ సినిమా సూపర్ డూపర్ హిట్ అవుతుంది సార్.
Do you have any experience?
Yes. I did a Hollywood film.
Hollywood film?
Yes.
Which film?
You know Titanic?
Titanic మీరు అసిస్టెంట్ డైరెక్టర్గా చేశారా?
Shut up! Not shut up, like shut up. It's a Hollywood thing. Did you get it?
Yeah.
Anyway, Titanic's executive producer's first cousin's neighbor is the first cousin of my first cousin, who's the first cousin of his first cousin. So a friend of mine's friend's friend, yeah, he did an English film there. So my first cousin's first cousin's friend put me on it.
మీకు చాలా మంది కజిన్స్ ఉన్నారండి.
Shut up. I have only one cousin, but he has many cousins. Yes.
అలా వర్షంలో తడుస్తూ నుంచున్న అంజలి తలెత్తి ఆకాశంలోకి చూసింది. ఆమె ఫేస్ మీద పడుతున్న వర్షపు చినుకుల్లో ఆమె కన్నీరు కలిసిపోయింది. సినిమా స్టార్టింగ్లో ఆమె హీరోని అడిగిన ప్రశ్నకి ఆన్సర్ ఇదా అని చెప్పి ఆమె దేవుణ్ణి అడగడంతో మన కెమెరా మూవ్ అయి ఎక్స్ట్రీమ్ లాంగ్ షాట్కి వెళ్ళిపోతుంది. Rolling titles, the end.